శంభాల అనే రాజ్యంలో దేవర అనే ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక సమస్య వచ్చి పడింది. ఈ సమస్యను రామకృష్ణుడే పరిష్కరించగల సమర్థుడు అని రాజు రామకృష్ణుడిని పిలిపిస్తాడు.
నా రాజ్యంలో శాంతి పోయింది. ప్రజలు నిద్రపోలేకున్నారు. ఈ ముగ్గుర్లో ఎవడో ఒకడు దొంగ, కాని ఎవడో నాకు తెలియడం లేదు అని రాజు గంభీరంగా అన్నాడు.
అవును మహారాజా, నేను విన్నాను మన రాజ్యంలో ఎవరో ఒకరు దొంగతనాలు చేస్తున్నారని. ఆ ముగ్గుర్ని ఒకసారి పిలిపించండి మహారాజా.
రాజు ఆ రామకృష్ణ చెప్పినట్లుగా ఆ ముగ్గుర్ని పిలిపిస్తాడు.
ఇంకో ముఖ్యమైన విషయం రామకృష్ణ, ఆ ముగ్గుర్లో ఒకడు మన సంస్థానంలో పనిచేసే ఒక భటుడు కూడా ఉన్నాడు.
రామకృష్ణ ఆ ముగ్గుర్ని తీక్షణంగా చూస్తారు. రామకృష్ణ ఒక గొప్ప మేధావి అని రాజ్యమంతా తెలుసు. రామకృష్ణను చూసి ఆ ముగ్గురు భయపడుతూ ఉంటారు. అప్పుడు రామకృష్ణ ఆ ముగ్గురితో ఇలా అంటాడు.
ఇదిగో చూడండి, మీలో దొంగ ఎవరో వాడు ముందుకు వచ్చి మీరు చేసిన తప్పును ఒప్పుకోండి. లేదా మీకు నా గురించి తెలిసే ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా చాలామంది దొంగలను కనిపెట్టాను. ఇది మీకు చివరి అవకాశం. మీరు స్వచ్ఛందంగా లొంగిపోతే శిక్ష కఠినంగా ఉండదు.
ఆ ముగ్గురిలో ఒకడు రామకృష్ణతో ఇలా అంటాడు.
అయ్యా రామకృష్ణ, నేను ఈ రాజ్య ఆస్థానంలో పనిచేసే ఒక భటుడను. ఈ శంబల రాజ్యాన్ని కాపాడటానికి నా ప్రాణాలైనా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్న ఈ భటుడి కొలువులో చేరాను. అలాంటి నన్ను ఈరోజు ఒక నిందితుడిగా నిలబెట్టడం నాకు చాలా బాధగా ఉంది.
ఇంకొకడు కూడా రామకృష్ణకు నమస్కరించి ఇలా అంటాడు.
అయ్యా, నా పేరు రామయ్య. నాకు ఒక భార్య, ఇద్దరు పిల్లలున్నారు. అడవిలో కట్టెలు కొట్టుకుని అమ్ముకుంటూ జీవనం సాగిస్తాను. నేను నా కష్టంపై నిలబడి బ్రతికేవాణ్ణి. నా భార్య పిల్లల మీద ప్రమాణం వేసి చెప్తున్నాను, నేను ఆ దొంగతనం చేయలేదు.
ఆ తర్వాత మూడవ వాడు కూడా ఇలా చెబుతాడు.
నమస్కారం అయ్యా, పేరు సోములు. నేను ఒక చాకలి వాడిని. బట్టలు ఉతుకుతూ వచ్చిన డబ్బుతో నా భార్య పిల్లల్ని పోషిస్తున్నాను. నేను దొంగతనం చేయలేదు. మీరు ఎలాంటి పరీక్ష పెట్టినా నేను సిద్ధమే.
ఆ ముగ్గురి మాటలు విన్నాక రామకృష్ణ ఇక రేపు విషయం తేలుస్తానని రావి చెట్టు కిందకు రావాలని చెప్పి వారిని పంపిస్తాడు. మరుసటి రోజు
మీ ముగ్గురిలో నాకు దొంగ ఎవరో తెలుసైంది. కాని మీ అంతటా మీరు ఒప్పుకుంటే బాగుంటుంది. చెప్పండి.
అయ్యా, ఆ దొంగ ఎవరో వీళ్ళ ఇద్దరిలోనే ఉన్నారు. అది ఎవరో చెప్పండి అయ్యా.
వీరు ఇద్దరిలోనే ఉన్నారు ఆ దొంగ. బహుశా ఈ చాకులు వాడేవాడో అనుకుంటున్నాను.
నాకు ఆ చాకలివాడే దొంగగా అనిపిస్తుంది రాజా. ఆ చాకలివాడే ప్రతి ఇంటికి వెళ్లి బట్టలు తీసుకుంటారు గనుక ప్రతి ఇంటికి సంబంధించిన ఆ ఇంటి మనుషుల గురించి స్పష్టంగా తెలుసుకోగలడు. రాత్రి వారు లేని సమయాల్లో వెళ్లి దొంగతనం చేస్తూ ఉంటాడు. అప్పుడు రామకృష్ణ ఆ ముగ్గురి మాటలు విని ఇలా అంటాడు.
ఇవి మంత్రించిన పుల్లలు. మీ ముగ్గురు ఒక్కోరు ఒక్క పుల్లని తీసుకుని వెళ్ళండి. ఎవరితో దొంగతనం జరిగిందో వారి పుల్లని నా వధకు తీసుకువచ్చాక అంగుళం పెరుగుతుంది. అప్పుడు దొంగ ఎవరనేది అందరికీ తెలుసవుతుంది.
ఆ ముగ్గురు ధైర్యంగా ఆ మంత్రించిన పుల్లలను ఒక్కొక్కరు ఒక్కోటి తీసుకెళ్తారు. ఆ రాజుకు మాత్రం ఏమీ అర్థం కాలేదు. రామకృష్ణను చూసి రాజు ఇలా అంటాడు.
ఏంటి రామకృష్ణ, నీవేం చేస్తున్నారు? అవి నిజంగానే మంత్రించినవా? అయినా మన భట్టుడు చెప్పినట్లుగా ఆ దొంగతనం చేసే అవకాశం ఆ చాకలి వాడికుంది.
తొందరపడకండి మహారాజా. ఒక దోషి తప్పించుకున్నా పర్వాలేదు, కాని ఒక అమాయకుడికి కూడా శిక్ష పడద్దు రాజా. రేపు తెలుసుకుంటాం కదా అసలు దొంగ ఎవరో.
సోములు ఇంటికి వెళ్ళాక తన భార్య సోములని అడుగుతుంది. దానికి ఆ సోములు తన భార్యతో ఇలా అంటాడు.
అయితే దొంగ ఎవరో తెలుసుకోవడానికి ఆ రామకృష్ణ ఈ మంత్రించిన పుల్లను ఇచ్చాడు. మనం ఏమీ తప్పు చేయనప్పుడు మనకు ఎందుకు భయం?
రామయ్య భార్య కూడా రామయ్యను అడుగుతుంది. రామయ్య కూడా సమాధానం చెప్పి ప్రశాంతంగా పడుకుంటాడు.
భార్య కూడా భటుడిని నిలదీస్తుంది. భటుడు ధైర్యంగా తన భార్యకు సమాధానం చెప్పి పడుకుంటాడు. రేపు ఏమి జరుగుతుందో అన్న భయంతో రాత్రంతా ఆలోచిస్తూ, మంత్రించిన పుల్లలను చూస్తూ ఉంటాడు. ఇంతలో అతనికి ఒక ఆలోచన వస్తుంది. రామకృష్ణుడు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటాడు. ఈ పుల్ల ఒక అంగుళం పెరుగుతుంది కదా. అలా అయితే ఈరోజే ఒక అంగుళం కత్తిరిస్తే అందరి పుల్ల ఎంత ఉంటారో నా పుల్ల కూడా అంతే ఉంటుంది అని అనుకుంటాడు. అలా ఆ పుల్లను ఒక అంగుళం కత్తిరిస్తాడు. హమ్మయ్య అని అనుకుని ప్రశాంతంగా నిద్రపోతాడు. రామకృష్ణ చెప్పినట్టుగానే ఆ ముగ్గురు రావి చెట్టు దగ్గరికి పొద్దున్నే వస్తారు. రామకృష్ణ వారితో ఇలా చెప్తాడు.
మీ చేతిలో ఉన్న ఆ పుల్లలను మీ ముందే కింద పెట్టండి.
ఆ ముగ్గురు వారి పుల్లలను కింద పెడతారు. అప్పుడు ఆ పుల్లలలో ఒక పుల్ల చిన్నగా ఉంటుంది. దాన్ని చూసి భటుడు రాజుతో ఇలా అంటాడు.
చూశారా రాజా, నా పుల్ల పెరగలేదు. మంత్రశక్తి ద్వారా వీరిద్దరి పుల్లలు పెరిగాయి. అంటే వీరిద్దరూ కలిసి ఈ దొంగతనం చేశారు.
రామకృష్ణ నవ్వుతూ.
మంత్రాలకు చింతకాయలు రాలవు. అసలు అవి మంత్రం వేసిన పుల్లలు కావు. కాని నువ్వు దొంగతనం చేశావు కాబట్టి నీ పుల్ల పెరుగుతుందనే భయంతో ఒక అంగుళం కోసి తీసుకువచ్చావు. అర్థమైంది కదా రాజా, దొంగ ఎవరో?
క్షమించమని భటుడు రాజు మరియు రామకృష్ణ కాళ్లపై పడతాడు. ఆహా! నీ బుద్ధి బలానికి నేను చాలా సంతోషిస్తున్నాను రామకృష్ణ. నువ్వు మా రాజ్య పండితుడిగా ఉండటం నాకు అదృష్టం అని రాజు రామకృష్ణుని మెచ్చుకుంటాడు. ఈ భటుడికి శిక్ష అమలు చేయండి వెంటనే అని రాజు ఆజ్ఞాపిస్తాడు. ఇటువంటి చక్కటి కథలు చూడటానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.